నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన PDF link డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. మనం గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2024 మార్చిలో రిలీజ్ చేసిన PIE విద్యా దృక్పథాలు ఈ యొక్క టెక్స్ట్ బుక్ నుండి లెసన్స్ అన్నీ వన్ బై వన్ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు నాలుగో లెసను చట్టాలు హక్కులు ఈ యొక్క లెసన్ గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. ఈ వీడియో ప్రతిదీ కూడా డిఎస్సిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా కంటెంట్ అదే విధంగా చేసాం, మెథడాలజీ కూడా అదే విధంగా చేసాం. ఇప్పుడు PIE చేస్తున్నాం. ఈ వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు KINGS DSC YouTube channel. తరువాత మానవ హక్కులు భారత రాజ్యాంగం, ఇందులో భాగంగా జాతీయ మానవ హక్కుల సంఘం. ఈ జాతీయ మానవ హక్కుల సంఘం 1993 సెప్టెంబర్ 28వ తేదీన ఏర్పడింది. 1993 సెప్టెంబర్ 28వ తేదీన జాతీయ మానవ హక్కుల సంఘం ఏర్పడింది రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా. ఈ ఆర్డినెన్స్ 1994లో పార్లమెంట్ ఆమోదించింది. జాతీయ మానవ హక్కుల సంఘానికి సంబంధించిన ఆర్డినెన్స్ను పార్లమెంటు ఎప్పుడు ఆమోదించింది అంటే 94లో ఆమోదించింది. ఈ మానవ హక్కుల సంఘం 93లో ఏర్పడింది సెప్టెంబర్ 28న. 94లో పార్లమెంటు ఆమోదించింది రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా. ఈ చట్టాన్ని అనుసరించి జాతీయ రాష్ట్రీయ మానవ హక్కుల కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. జాతీయ మానవ హక్కుల సంఘం యొక్క చట్టాన్ని అనుసరించి ఈ పార్లమెంటు ద్వారా జాతీయ రాష్ట్రీయ మానవ హక్కుల కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ NHRC National Human Rights Commission, జాతీయ మానవ హక్కుల కమిషన్ అంటాం. ఇది ఎప్పుడు స్థాపించబడింది? 1993 అక్టోబర్ 12వ తేదీన. ఈ జాతీయ మానవ హక్కుల సంఘం ఎప్పుడు స్థాపించబడింది అంటే 1993 అక్టోబర్ 12వ తేదీన స్థాపించబడింది. ఈ యొక్క మానవ హక్కుల సంఘానికి ఎప్పుడు సవరణ చేశారు అంటే 2006లో సవరణ చేశారు. రాష్ట్ర స్థాయిలో మానవ హక్కుల సంఘం ఏర్పాటు చేసే విధంగా సవరణ చేయడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో కూడా మానవ హక్కుల సంఘాన్ని ఏర్పాటు చేసే విధంగా సవరణ చేశారు. ఈ యొక్క నిర్మాణం చూసినట్లయితే ఇందులో సభ్యులు ఒక చైర్మన్, నలుగురు సభ్యులు ఉంటారు. ఈ చైర్మన్ సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి అయి ఉంటారు. సుప్రీంకోర్టు యొక్క మాజీ ప్రధాన న్యాయమూర్తి చైర్మన్గా ఉంటారు. ఇలా నియమించబడిన మొట్టమొదటి చైర్మన్ ఎవరు అని చూస్తే రంగనాథ్ మిశ్రా. NHRC యొక్క మొట్టమొదటి చైర్మన్ రంగనాథ్ మిశ్రా. ప్రస్తుత chairman justice Arun Kumar Mishra. Justice Arun Kumar Mishra.
ఈ యొక్క చైర్మన్ని ఎవరు తొలగిస్తారు అని చూస్తే రాష్ట్రపతి తొలగిస్తాడు. సుప్రీంకోర్టు నివేదిక ఆధారంగా చైర్మన్ను రాష్ట్రపతి తొలగించడం జరుగుతుంది. ఇక్కడ నలుగురు సభ్యులు ఉంటారు. ఇందులో పూర్తికాల సభ్యులుగా సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి, హైకోర్టు ప్రధాన మాజీ న్యాయమూర్తులు పూర్తికాల సభ్యులుగా ఉంటారు. పాక్షిక కాల సభ్యులుగా ఇద్దరు ఉంటారు. వారు ఎవరు అంటే మానవ హక్కుల సంబంధాల మీద అత్యున్నత పరిజ్ఞానం కలిగిన వారు. వీరు పాక్షిక కాల సభ్యులుగా ఉంటారు. తర్వాత ఈ యొక్క మానవ హక్కుల సంఘం ఎంపిక కమిటీ అధ్యక్షుడు ప్రధాని ఉంటాడు. మానవ హక్కుల సంఘానికి జాతీయ మానవ హక్కుల సంఘ ఎంపిక కమిటీ అధ్యక్షుడు ఎవరంటే ప్రధాని. ఈ యొక్క మానవ హక్కుల సంఘ పదవీ కాలం ఎంత అంటే 5 సంవత్సరాలు లేదా 70 సంవత్సరాల వయసు నిండే వరకు. ఈ 5 సంవత్సరాలు కానీ లేదా 70 సంవత్సరాల వయసు, ఈ రెండింటిలో ఏది ముందైతే అది పదవీ కాలంగా, పదవీ విరమణగా ఉంటుంది. ఇక్కడ ఈ జాతీయ మానవ హక్కుల సంఘ నియమించేది ఎవరు అంటే రాష్ట్రపతి నియమిస్తాడు. సివిల్ కోర్టు అధికారాలను ఈ మానవ హక్కుల సంఘం కలిగి ఉంటుంది. సివిల్ కోర్టు అధికారాలు ఏవైతే ఉంటాయో అటువంటి అధికారాలనే ఈ జాతీయ మానవ హక్కుల సంఘం కలిగి ఉంటుంది. తర్వాత రాష్ట్ర మానవ హక్కుల కమిషన్, ఇది ఎప్పుడు ఏర్పడింది? 1993లో మానవ హక్కుల పరిరక్షణ చట్టం నిబంధన మేరకు. 1993లో మానవ హక్కుల పరిరక్షణ చట్టం నిబంధన మేరకు ఈ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో సభ్యులు చూసినట్లయితే ఒక చైర్మన్ ఉంటాడు, నలుగురు సభ్యులు ఉంటారు. వీరు ఎవరై ఉంటారు నలుగురు సభ్యులు అంటే మాజీ హైకోర్టు న్యాయమూర్తి, మాజీ జిల్లా ప్రధాన న్యాయమూర్తి, మానవ హక్కుల కమిషన్ సభ్యులు. వీరు నలుగురుగా ఉండడం జరుగుతుంది. వారితో పాటు ఇతర సభ్యులు కూడా ఉన్నారు. స్పీకర్, రాష్ట్ర హోంశాఖ మంత్రి, శాసనసభ, శాసన మండలి ప్రతిపక్ష నాయకులు, శాసనసభ, శాసన మండలి ప్రతిపక్ష నాయకుడు, వీరు సభ్యులుగా ఉంటారు. ఈ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ ఎంపిక కమిటీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి ఉంటాడు. జాతీయ మానవ హక్కుల కమిషన్కి అయితే ప్రధానమంత్రి ఉంటాడు. రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ అధ్యక్షునిగా ముఖ్యమంత్రి ఉంటాడు. ఇక్కడ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ యొక్క పదవీ కాలం చూసినట్లయితే 5 సంవత్సరాలు లేదా 70 సంవత్సరాలు. సేమ్ ఏ విధంగా అయితే జాతీయ మానవ హక్కుల సంఘంలో ఉందో ఈ పదవీ కాలం, అటువంటి పదవీ కాలమే ఈ రాష్ట్ర మానవ హక్కుల సంఘంలో కూడా ఉంది. 5 సంవత్సరాలు లేదా 70 సంవత్సరాలు, ఈ రెండింటిలో ఏది ముందైతే అది పదవీ విరమణ వయసుగా ఉంటుంది. ఈ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ నియామకం చూసినట్లయితే గవర్నర్ ప్రస్తుత చైర్మన్, వీరు ఈ కమిషన్ సభ్యులను నియమించడం జరుగుతుంది.
మానవ హక్కుల విద్య యునెస్కో చేపట్టింది. మానవ హక్కుల విద్యను యునెస్కో చేపట్టింది. ఇక్కడ UNCRC అంటే United Nations Convention on the right of the child, ఇది ఫుల్ ఫామ్. సమావేశాలు కూడా జరిగాయి. ఈ యొక్క మానవ హక్కుల సంబంధించి సమావేశాలు ఏ దేశంలో ఎక్కడ ఎప్పుడు ఏ అంశం ప్రధానంగా జరిగాయి అని చూస్తే 1978లో వియన్నాలో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 78 యొక్క ప్రాముఖ్యత ఏంటి? మానవ హక్కుల విద్య బోధనాభ్యసన కృత్యం మీద చర్చలు ప్రారంభించారు. మానవ హక్కుల విద్య మీద బోధనాభ్యసన కృత్యాల మీద చర్చ ప్రారంభించడం జరిగింది 1978 వియన్నా సమావేశంలో. అదేవిధంగా 1987 ఎక్కడ జరిగింది అంటే మాల్టాలో జరిగింది. దీని ప్రాముఖ్య అంశం ఏంటి అంటే మానవ హక్కుల బోధనా సమాచారం డాక్యుమెంటేషన్పై సమావేశం. మానవ హక్కుల బోధనా సమాచారం డాక్యుమెంటేషన్ మీద సమావేశం. ఈ యొక్క అంశాలు ప్రాముఖ్యంగా 87లో మాల్టాలో సమావేశం అనేది నిర్వహించడం జరిగింది. 1992 ఎక్కడ జరిగింది అంటే ట్యూనిస్లో సమావేశం జరిగింది. ఈ 92 సమావేశ ప్రాముఖ్యత ఏంటి అని చూస్తే ప్రజాస్వామ్య విద్య మీద అంతర్జాతీయ వేదిక ఏర్పాటు. ప్రజాస్వామ్య విద్య మీద అంతర్జాతీయ వేదిక ఏర్పాటు, ఇది ప్రాముఖ్య అంశంగా ఈ ట్యూనిస్ సమావేశంలో 92లో చర్చకు వచ్చింది. 1993 ఈ సమావేశం ఎక్కడ జరిగింది అంటే వియన్నాలో. 78లో సమావేశం వియన్నాలో జరిగింది. 93లో సమావేశం కూడా వియన్నాలోనే జరిగింది. ఇక్కడ ప్రాముఖ్య అంశం ఏంటి అంటే మానవ హక్కుల మీద ప్రపంచ సదస్సు. మానవ హక్కుల మీద ప్రపంచ సదస్సు. ఈ విధంగా 1993 వియన్నా సమావేశంలో ఈ మానవ హక్కుల మీద ప్రపంచ సదస్సును ప్రాముఖ్య అంశంగా చర్చించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ విభాగంలో బాల హక్కులు ఈ అంశము మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.